Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే
ఈరోజు వచ్చింది ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పదమూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ ఎలా పోయింది, అలాగే మొలకల చెరువు మార్కెట్ ఎలా పోయింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఒక లాట్ అయితే నాలుగు వందల పది రూపాయలు పడింది. మూడు వందల ఎనభై తోటి ఒక రెండు మూడు లాట్లు అయితే పన్నాయి. ఇది మొలకల చెరువు అంగళ్ళ మార్కెట్ అప్డేట్. ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాక్ అయితే కనుక నిన్నలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు కొద్దిగా తక్కువగానే వచ్చింది, శనివారం కాబట్టి. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక నూట ఇరవై రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై అయితే టాప్ ధర పడింది. ఇది night only night stock information మాత్రమే ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను. టమాటా ధరలు కలికిరి మార్కెట్లో నాలుగైదు రోజులుగా చూసుకుంటే ఒకే విధంగా పోతుంది. మార్కెట్ అనేది ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు ఫ్రెండ్స్. ఇంకా రేపు ఇంకా శనివారం కదా, ఎలా ఉంటాయి, ఈరోజు శనివారం కాబట్టి ధరలు ఇంకా ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక రెండు వందల యాభై ఒక లాట్ అయితే పడింది. మిగతాటివన్నీ రెండు వందల ముప్పై రెండు వందల ఇరవై అలా పడినాయి.